ఉప్మా రవ్వతోటి ఈరోజు దోశలు చేస్తున్నా. ఎప్పుడు ఉప్మానే కాకుండా ఈసారి వెరైటీగా దోశలు చేస్తున్నా. దానికి ఒక కప్పు దొడ్డు రవ్వ, 1.5 కప్పు తీసుకున్నా. రవ్వకి ఒక కప్పు పెరుగు పోసి బాగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపి ఒక పావు గంట మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా దోశలకి కమ్మటి చట్నీ తయారు చేద్దాం. పల్లీలు ఇలా దోరగా వేయించుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారినాక మిక్స్ చేసుకోవాలి. వేయించి పెట్టుకున్నాక కొద్దిగా పల్లీలు, కొద్దిగా పుట్నాలు, 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, వెల్లిపాయలు, 2 చింతపండు రెమ్మలు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసి పచ్చడి తయారు చేసుకోవాలి. వేసిన రెడీ అయిపోయింది. కొద్దిగా జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు వేసి బాగా కలపాలి. కొద్దిగా పసుపు వేయాలి. స్టవ్ ఆఫ్ చేసి వేసి బాగా కలపాలి. ఇలా పచ్చడి కొన్ని పుట్నాలు కలిపిన పల్లీల పుట్నాల పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశకు నానబెట్టిన రవ్వ చూద్దాం. పెరుగు పిండిని బాగా అబ్జర్వ్ చేసింది, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీలో వేసుకొని రుబ్బుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ పోసి దోశ పిండి లెక్క రుబ్బుకోవాలి. పిండి రెడీ అయిపోయింది. పిండి ఇలా జారుగా రుబ్బుకోవాలి. ఇప్పుడు దోశలు వేసుకుందాం. ఇలా పిండి జారుగా కలుపుకున్నాక ఒక గరిటెన్నర వేసి తిప్పుతూ పేలమంతా స్ప్రెడ్ చేయాలి.
ఇప్పుడు కొద్దిగా కాలనొచ్చి పైకి వెళ్ళి ఆయిల్ వేసుకోవాలి. ఇలా చిక్కగా ఉంటే రాలేదు. దోశ పిండి కంటే పలసగా చేస్తే దోశలు మంచిగా వచ్చినాయి. జారుగా కలిపినాక కొద్దిగా వంట సోడా వేసుకొని దోశలు వేసుకోవాలి. దోశ మంచిగా కాలుతుంది. ఇలా కాలాక అల్లేసుకోవాలి. ఇలా రెడ్గా కాలాక మరో పక్కకు కాల్చుకోవాలి.